చూడు నానమ్మ, అమ్మి చేసుకోమంటుంది.
వద్దు అవి. ఏంది ఇవి? అది వేసుకుని పోతారు ఎక్కడన్నా?
అత్త, పెళ్లి కదత్త.
పెండ్లంటే పెండ్లంటే ఇప్పుడు కాదు, బస్సులో పోయే పని.
అందుకు వేసుకోమన్నా.
బాగా కంఫర్టబుల్గా ఉండాలి, కాటన్ వేసుకోవాలా. పెళ్ళిలో కావాల్సింటే వేసుకుంటుందిలే.
అవునత్త.
నువ్వు నాన్న, నువ్వు రెడీ పెట్టుకున్నావా ప్యాంటు షర్ట్లో?
అన్నీ రెడీగా పెట్టుకున్నాను నానమ్మ.
నువ్వేం డ్రెస్సులు వేసుకోవద్దులే. నువ్వు అది మామ హైదరాబాద్లో ఉంటే తీసిందే అది తలవాలు అప్పుడు వేసుకో.
ఆ,
తలవాలు అయిపోతానే, ముహూర్తం అయిపోతానే వేరే డ్రెస్ మార్చుకో. ఇట్లా డ్రెస్సులతో వేడికి ఉండే కైలాడింగా వేడి ఎక్కువ.
ఆ.
దేవి, ఇదో నువ్వు ఈ గాజులు పెట్టుకో.
అత్త.
ఇదో నువ్వు ఈ గాజులు పెట్టుకో.
అత్త.
ఈ గాజులు పెట్టుకొని పిల్లల్ని ఎండకు జాగ్రత్త. వాళ్ళకి ఇన్నర్స్ అన్నీ పెట్టినావా?
పెట్టినానత్త.
ఆ? నువ్వు పెట్టి కొట్లు చీరలేవ పెట్టుకున్నావు?
పెట్టినానత్త. పట్టు చీర పెట్టుకున్నత్త.
యాది పెట్టుకున్నావు? పచ్చ కలర్ది పెట్టుకోమంటే అది పెట్టుకున్నావు, కొత్తది అది అది పెట్టుకున్నావా?
అత్త, పెట్టుకున్నత్త.
మళ్ళీ వచ్చేటప్పటికి వీళ్ళకి మూడు మూడు డ్రెస్సులే. నువ్వు పెండ్లు అయిపోతానే నైట్ డ్రెస్సులు పెట్టుకున్నావా?
పెట్టుకున్నానమ్మ.
మా నువ్వు పెట్టుకున్నావా?
నేను కూడా పెట్టుకున్నానమ్మ.
అన్నీ పెట్టుకున్నావా? వీళ్ళకి పప్పి పిన్స్ పూలువి ప్రతి ఒక్కటి పెట్టుకున్నావా?
అన్నీ పెట్టినత్త.
స్టిక్కర్స్ పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం.
ఆ?
ఉమ్.
అత్త, హెలికాప్టర్ అత్త.
ఆ. హెలికాప్టర్ వస్తూ ఉంటుంది, నువ్వు పోతా అంటే వెనక్కి వస్తూ ఉంటుంది హెలికాప్టరు. ఆ?
అవునత్త.
ఆ, ఖచ్చితంగా వస్తుంది చూడుమా. యావో
ఏమో ఒకసారి ఫోన్ చేద్దా, వస్తుందో లేదో అత్త.
నేను మీరు బస్ ఎక్కుతానే నేను ఫోన్ చేస్తాలే. ఉం?
అత్త.
మా మడసంగా పెట్టుకుని దేవి, పిల్లలు ఎండకి ఎక్కువ తిరగనిద్దు పిల్లల్ని, జాగ్రత్త నువ్వు.
అత్త. అత్త.
ఎండకి ఎక్కడ బాయిల కల్లా గీల కల్లా పోనిద్దు. అవునా? చాలా గాజులు వేరే విధిలా.
చాలు అత్త.
చాలా అగా బీరువాలో ఉండే గాజులు తీసుకోమా, తీసుకో.
సరిపోతా.
అవి అవి తీసుకో, వేసుకో. వేరే తెచ్చుకున్నావా? అవునా? అవేం బాగుంటాయి, అవి కూడా ఉండే కదా. వేరే సైడ్ గాజులు తెచ్చుకున్నావా? అవునా? ఎప్పుడు తెచ్చుకుంటావు?
అప్పుడు తిరుపతిలో తీసుకోండి.
అవేం బాగుంటాయి తిరుపతిలోటివి గిరుపతిలోటివి. యావో నేను చూడలేదులే కానీ అవి అవి చూపి నాకు, అవి చూపి రెండిట్లో ఏ వేసుకోవాలో చెప్తాను.
అత్త.
ఇవి బ్యాగ్ పెద్ద బ్యాగ్ తీసుకుపోరా, ఇవే తీసుకుపోతారా?
అత్త.
ఆ.
ఎలా?
ఎవరి బ్యాగ్ వాళ్ళదిలే నానమ్మ.
ఎవరు బాగా వాళ్ళ. ఏయ్, పెళ్ళి అయిపోతానే బట్టలు ఫస్ట్ ఇప్పేస్తానే మీ అమ్మ అడుగుతాననే వద్దు ఎండలో. మీరు ఇప్పేస్తానే డ్రెస్ బ్యాగ్లో పెట్టేసింది. ఏమేమి ఎత్తపోతున్నారో.
అవునమ్మా.
దండలు పెట్టుకున్నావా నువ్వు?
ఆ, పెట్టుకున్నా.
ఆ? దండలు పెళ్ళి కరెక్ట్ మ్యాచింగ్ పెట్టుకో.
పెట్టుకున్నా.
ఆ?
పెట్టుకున్నా.
బ్యాంగిల్స్ పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
ఏ నువ్వు
నాదేముంది నానమ్మ, జస్ట్ వాచ్, షూలు అంతే పెట్టేసుకున్నా.
పెట్టుకున్నావా? చెప్పులు కానీ షూలు కానీ మర్చిపోయి వచ్చారు మీరు. అన్నీ రేపు మళ్ళా ఫంక్షన్ అయిపోతానే డ్రెస్సులు ఇప్పేసి ఫస్ట్ బ్యాగ్లో పెట్టుకోండి.
నానమ్మ.
ఆ? నువ్వు కూడా అంతే, డ్రెస్సులు ఏంటి మర్చిపోద్దండి, ఇన్నర్లతో సహా.
ఆ.
మళ్ళీ మనం నీట్గా తీసుకొచ్చేయండి.
ఉమ్.
దేవి, నువ్వు అమ్మల ఇంట్లో ఉంటానా అని అన్నీ సంబరం సంబరంతో అన్నీ మర్చిపోయి వచ్చావు వీళ్ళు.
అత్త.
అదే మీరు నువ్వు నైట్ డ్రెస్ పెట్టుకున్నావా?
మర్చిపోంతా.
పెట్టుకున్నా.
మేము ఆదివారం వరకు అనింది. పెట్టుకున్నావా నైట్ డ్రెస్?
పెట్టుకున్నానమ్మా.
ఇది యాదైనా కావాల్సిన ఒక బాక్స్లో పెట్టుకోండి అని ఆ బాక్స్ దీంట్లో పెట్టి మళ్ళీ వచ్చేటప్పుడు ఆ బాక్స్ ఎత్తుకుని రా.
నేను నా బాక్స్లో నేను పెట్టేసుకున్నాను.
నువ్వు నీ బాక్స్లో పెట్టేసుకున్నావు. సరే దేవి, నీవు సపరేట్ పెట్టుకో. నువ్వు మళ్ళీ ఎత్తుక్కోకుండా అమ్మ మళ్ళీ అటు వేసి అమ్మ అదమ్మా ఇదమ్మా అంటే మీ అమ్మ వాళ్ళలో మునిగిపోయి ఉంటుంది, వాళ్ళ అమ్మల్లో. మీరు అవి ఇవి అని ఇంత పెద్ద పిల్లలు అయినారు, అన్నిటికీ అమ్మ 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 అనుకుంటా. ఆ? ఆ. దేవి ఇంక అన్నీ పెట్టుకున్నట్టే కదా?
అన్నీ పెట్టినాను అత్త.
ఆ?
అన్నీ పెట్టినాను అత్త.
ఎన్ని గంటలకు బస్సు?
7:20కే.
7:20కా? కాదు, త్రూ అది ఏంది బస్సు?
కదిరి బస్సు.
ఆ?
కదిరి బస్సు.
కదిరి బస్ కాదు, తిరుపతి బస్సు ఉంది కదా ఇప్పుడు.
వెళ్ళిపోయింటుంది.
వెళ్ళిపోయి ఉంటుందా? అవునా?
తిరుపతి బస్ ఎందుకు నానమ్మ?
ఆరు ఆరు
తిరుపతి బస్సు అయితే ఆడ నిలబడదు, ఈడెక్కితే కరెక్ట్ కదిరిలో దిగుతారు.
అవునా?
6 గంటలకే ఉంటుంది.
అవునా? ఆహా. సర్లే, ఇప్పుడు ఎన్ని గంటలకు మళ్ళా?
7:20కే.
రెడీ కండి అయితే, రెడీ కండి.
నేను రెడీ అయిపోయినా, అక్క అమ్మే.
యష్కా, నువ్వు అన్నీ పెట్టుకున్నావా? మళ్ళీ అటు మీద నుంచి అది పెట్టుకో.
పెట్టుకున్నాను.
ఏయ్, నీకేం చెప్పినావు? ఇవి
హెయిర్ బ్యాండ్స్ అక్కడ ఉన్నాయి.
ఆడాడ
హెయిర్ బ్యాండ్స్ అప్పుడే చూడు తీసుకోలే. హెయిర్ బ్యాండ్స్ పెట్టుకో ఫస్ట్. హెయిర్ బ్యాండ్స్ నువ్వు హెయిర్ బ్యాండ్స్ పెట్టుకో, హెయిర్ బ్యాండ్స్ పెట్టుకో.
అక్క అక్కడ ఉన్నాయి కట్టెల వెనకాల.
ఫస్ట్ అది పెట్టుకో దూకొని. నువ్వన్నీ మడసంగా పెట్టుకొని ఇవన్నీ పెట్టి. ఎట్లా ఆటో?
పోతాంలే, ఆటో నడుచుకొని పోతే ఉంటాడు.
నడుచుకొని బస్సు వెళ్ళిపోతుంది.
నడుచుకొని పోతే బస్సు వెళ్ళిపోయింటుంది. ఇక్కడ ఆటోలు కానీ ఉండవు. మనోహర్ అన్న ఫోన్ చేయవా? ఆ డ్రైవర్కి ఫోన్ చేసి చెప్తాడు.
మనోహర్ దగ్గర ఉంది నంబరు. అవునా? ఏయ్, ఏది అంటే వెనక్కి దూకున్నావా?
అట్లా.